తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం అండి, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు థింక్ ట్యాంక్ అలాగే అభ్యుదయ ఫౌండేషన్ సీఈఓ నందకిషోర్ గారు ఉన్నారండి. ఎన్ని దేవాలయాల గురించి మనం తెలుసుకుంటున్నాం కదా, అన్నీ ఉన్నవే, కానీ ఇప్పుడు మనం తెలుసుకుంటున్నామనే చెప్పాలి. వారి ఏడేళ్ల శ్రమ అండి, ఇప్పుడు వాటికి ఫలితం వస్తుంటే నందకిషోర్ గారు చాలా ఆనందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆనందించేది ఎందుకంటే ఎవరైతే కొన్నేళ్లగా ఈ సమస్యలు ఫలానా సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు చెప్పినటువంటి దేవాలయాలకు వెళ్ళి ఓ పక్కన ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆరోగ్య సమస్య అయితే అక్కడ దర్శనం చేసుకుని నైవేద్యం తీసుకోవటం, ఒకవేళ ఇంకా ఏదైనా వెల్త్కి సంబంధించి ఆర్థికంగా ఉన్నవైతే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఆ లబ్ధి పొందటం కావచ్చు, ఏదైనా కూడా ప్రతిదానికి ఒక మంచి రిజల్ట్ అయితే వస్తుంది. వీడియోస్ అన్నీ కూడా మీరు చూడటము, అవి ఫార్వర్డ్ చేయడం, అందరికీ షేర్ చేస్తూ ఉన్నారు, మంచి అభిమానాన్ని చూపిస్తున్నారు. దానికి ఎప్పుడూ మేము కృతజ్ఞతగా ఉంటాము. చాలా దేవాలయాల గురించి ఇంకా మాట్లాడాల్సి ఉంది, కొన్ని వేల దేవాలయాలు ఉన్నాయండి. అయితే ఇవాల్టి వీడియోలో అతి ముఖ్యంగా కొంతమంది కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు కామెంట్స్లో, వాటి గురించి అడిగే ప్రయత్నం చేద్దాము, తెలుసుకుందాం. నందకిషోర్ గారికి స్వాగతం పలుకుదాం. సార్ నమస్కారం.
నమస్తే అండి. నమస్తే అండి.
సార్, చాలా టెంపుల్స్ గురించి మాట్లాడుతున్నారు, చెప్తూ ఉన్నారు. అసలు చాలామంది అయితే మేము ఆ ప్రాబ్లం నుంచి బయటపడ్డామండి అని చెప్పి హ్యాపీగా మెసేజెస్ అవి చేస్తుంటే సంతోషం అనిపిస్తుంది. మేబీ మీకు కూడా చాలా కాల్స్ వచ్చి రావటం కావచ్చు, చెప్పడం చూస్తున్నారు కదా, ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు.
సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నిజంగానే.
ఏడేళ్ల కష్టం ఇలా అది మంచిగా మారింది, ఉపయోగపడింది, ముందు.
ఉపయోగపడుతుంది మెయిన్, ప్రతి ఒక్కరు దాన్ని వినియోగించుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ, ఇది గ్రేట్ సార్, thank you అందరి తరపు నుంచి.
Thanks అండి.
అండ్ ఇవాళ అతి ముఖ్యమైన అవసరమైనటువంటి ఒక అంశము, దానికి సంబంధించిన దేవాలయం కావాలనుకుంటున్నాను, autism సార్. ఎంతమంది పిల్లలంటే వాటి కోసం స్కూల్లే ఏర్పాటు చేయటం చూసాము. ఇంతకుముందంటే ఎక్కడో ఒక దగ్గర ఒక స్కూల్ ఉండేది, కానీ ఇప్పుడు మేజర్గా సిటీస్ చూసుకుంటే ఫలానా ప్రైమ్ ఏరియా ఏదైనా ఉంటే అక్కడ ఒకటి, అక్కడ ఒక స్కూల్, అక్కడ ఒక స్కూల్ అని దాదాపుగా వీటికి సంబంధించిన స్కూల్సే ఒక ఇరవై నుంచి యాభై దాకా ఉంటున్నాయి.
బా
అంటే అంతమంది పిల్లలు అలా ఉన్నారు అని చెప్పి, అంటే ఆ హైపర్నైజ్ ఉండడం కానీ, లేకపోతే కంప్లీట్గా autism అని ఉండడం కానీ, ఇవి
సో అటెన్షన్ ఇష్యూస్.
అమ్మో అసలు చెప్పాలంటేనే భయం వేస్తుంది సార్ పిల్లల్ని. పాపం అనిపిస్తుంది పాపం, అంటే వాళ్ళు ఎంత ఫేస్ చేస్తారనే బాధ అది తల్లిదండ్రుల్లో కనపడుతుంది సార్. అది మేజర్గా చెప్పుకోవాలి. ఆ పేరెంట్స్ కొంతమంది మెసేజ్ చేశారు, మరి వీటికి సంబంధించి దేవాలయం ఏదన్నా ఉందా, మేము ఖచ్చితంగా దర్శించుకోవాల్సిన ప్రదేశం అంటూ ఉందా అని అడిగారు.
Yeah, మన శాస్త్రం ప్రకారం ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం చూపడానికి ప్రతి ఒక్కదానికి ఒక దేవాలయం ఉంది. ఇది ప్రూవన్ అండి.
అద్భుతం.
ఇది ఇదే మన ద మన శాస్త్రంలో కానీ మన హిందుత్వంలో ఉన్న గొప్పతనం ఏంది అంటే, ప్రతి సమస్య మీరు ఏ సమస్య అయినా చెప్పండి, దానికి ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారానికి ఒక దేవాలయం ఉంటుంది. పరిష్కారం దారి చూపే దేవాలయం ఉంది.
దాంట్లో భాగంగా ఈ పిల్లలకు సంబంధించింది గుణశీల టెంపుల్ అని ఉందండి. గుణశీల టెంపుల్ అని ఉంది.
గుణశీల టెంపుల్
ఇది వచ్చి తొట్టయం తాలూకా తిరుచి దగ్గర ఉందండి.
తిరుచి
తిరుచి దగ్గర ఉంది. ఈ గుణశీల టెంపుల్ అంటేనే ప్రసన్న క్షేత్రం అంటారు దీన్ని. ప్రసన్న క్షేత్రం అంటే ఏంటంటే ఒక సేఫ్ జోన్. ఇక్కడ మీకు జనరల్గా ఈ గుణశీల టెంపుల్కి వస్తే ఏం చేయాలంటే పిల్లలు ఇక్కడికి తీసుకొని రావాలండి ఖచ్చితంగా. తీసుకొని వచ్చి వాళ్ళకి అక్కడ తీర్థం ప్రసాదం అన్నీ ఇప్పించి స్వామి దగ్గర నిలకడగా ఒక పదకొండు నిమిషాలు కూర్చోబెట్టాలండి.
ఓ
స్వామి ముందర గర్భగుడిలో స్వామి ముందర ఒక ఆరు నుంచి పదకొండు నిమిషాలు మీరు అక్కడ కూర్చోబెట్టాలి. ఈ కూర్చోవడం వల్ల వాళ్ళల్లో కొన్ని చక్రాలు యాక్టివేట్ అవుతాయి పిల్లల్లో. ఆ పిల్లల్లో విశుద్ధ చక్రం, అనాహత చక్రం, ఆజ్ఞా చక్రం ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. స్వామి వాటిని యాక్టివేట్ చేస్తారు. యాక్టివేట్ చేసి సో మీరు ఏం చేయాలంటే త్రీ నైట్స్ అక్కడ ఉండేటట్టు మీరు ప్లాన్ చేసుకోవాలండి జనరల్గా. ఎందుకంటే ఈ ప్రదేశంలో నిద్ర చేయడం అనేది ఎందుకు చెప్తాము అంటే ఆ నిద్ర చేయడం వల్ల ఆ శక్తి ఏదైతే మీరు అక్కడి నుంచి తీసుకుంటారో దేవాలయం నుంచి, ఆ శక్తి ప్రసరణ అనేది నైట్ టైమే జరుగుతుందండి మన బాడీలో.
ఓ
నిద్ర చేయండి, నిద్ర చేయండి, నిద్ర చేయండి అనడానికి కారణం ఏంటి అంటే పుణ్యం వస్తుంది అది అనేది రెండోది. దానికి ఏంటంటే ఆ శక్తి ప్రసరణ. అందుకే ఆ శక్తి ప్రసరణ జరుగుతున్నప్పుడే మీకు కలలో కూడా ఆ క్షేత్రానికి సంబంధించిన దేవతలు కనిపించడం, దేవుళ్ళు కనిపించడం అనేది జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే ఆ శక్తి ప్రసరణ జరుగుతుంది అక్కడ.
ఓ
అందుకే పెద్దలు మనోళ్ళు ఆ క్షేత్రంలో నిద్ర చేయండి అంటారు. ఆ జరగడం వల్ల మీకు ప్యూరిఫికేషన్స్, యాక్టివేషన్స్ జరుగుతాయి.
అన్నీ జరుగుతాయి. బా
సో ఈ దేవాలయానికి మీరు గురువారం వెళ్ళడం అనేది విశేషం అండి. సో గురువారం నుంచి ఒక మూడు రోజులు ప్లాన్ చేస్తే మూడు రాత్రులు దేవాలయం దగ్గరలో ఎక్కడైనా మీరు లాడ్జీలో ఎక్కడైనా కూడా మీరు ఉండొచ్చు. కానీ ఆ నిద్ర చేయడం అనేది ఇంపార్టెంట్. రెండోది వచ్చేసరికి ఫస్ట్ రోజు మీరు టెంపుల్లోకి వెళ్ళంగానే అర్చన చేయించాలి. ఆ తర్వాత సంకల్పం చేయించాలి. సంకల్పం చాలా ఇంపార్టెంట్ అండి. మా బాబు బాగా కావాలి, ఏవైతే ఇవి ఉన్నాయి autism, development delay, intellectual disability, ఇప్పుడు హైపర్ అటెన్షన్ ఇష్యూస్, ఇలాంటివన్నీ కూడా మాకు నయం కావాలి అని చెప్పి మనం ప్రార్థన చేయాలండి.
భయపడతాను.
సో ఆ తర్వాత ఆ పిల్లవాడి దగ్గర మూడు ప్రదక్షిణలు చేయించాలి. మూడు ప్రదక్షిణలు. సో ఆ పిల్లవాడు చేయలేకపోతే వాళ్ళని ఎత్తుకోనైనా పేరెంట్స్ చేయొచ్చు.
చేయాలి.
సో ఆ తర్వాత వీటిలో అన్నిటికల్లా మీకు ఛాలెంజింగ్ ఏంది అంటే ఆ ఆలయ ప్రాంగణంలో, అంటే నేను ఇంతకుముందు గర్భగుడి అని చెప్పాను. ఒకవేళ గర్భగుడి కానీ మీరు అనుమతించకపోతే ఆలయ ప్రాంగణంలో పది నిమిషాల అతన్ని, ఆ బాలుని కదలనీయకుండా కూర్చోబెట్టాలి మీరు.
అది పరిహారం, అదే పరిహారం.
అదే పరిహారం.
మీరు అక్కడ పది నిమిషాలు అటు ఇటు కదలకుండా కూర్చోబెట్టగలిగితే చాలు. సో ఈ విధంగా మీరు ఒక త్రీ డేస్ చేయాలండి ఇదే ప్యాటర్న్ చేయగలిగితే ఆటోమేటిక్గా మీకు ఆ ఇంటెన్సిటీ తగ్గుతూ వస్తుంది. సో నన్ను నాకు ఒక బెంగళూరు నుంచి ఫోన్ వచ్చిందండి. వాళ్ళు బెంగళూరు నుంచి ఫోన్ వచ్చి వాళ్ళు అడిగారు, సార్ నాకు ఈ విధంగా బాబుతో ప్రాబ్లం అయింది, అసలు మా ఊరు చేసే చేష్టలకి ఈ అపార్ట్మెంట్లో ఉండొద్దు అంటున్నారు, అసలు వెళ్ళిపోమంటున్నారు, అంత హైపర్ అయ్యాడు, వీడు ఎక్కడ స్కూల్లోనూ అదే పరిస్థితి, మా వల్ల కాదు, మేము ఎక్కడికి అంత దూరం కూడా మేము రాలేము.
ఆహా! వద్దు అంటారు. అయ్యో! హ్మ్.
మీరు నేను వాళ్ళకి చెప్పాను గుణశీల టెంపుల్కి తిరుచిలో వెళ్ళండి అంటే మేము వెళ్ళలేము అన్నారు.
హ్మ్. హ్మ్.
వాడిని పట్టుకొని వెళ్ళడం మాకు చాలా కష్టము.
కష్టం.
సో ఇంకేదన్నా ఇంకోటి ఉంటే చెప్పండి అంటే దానికి ఇంకోటి కూడా చెప్పానండి, మీ దగ్గరలో ఎక్కడన్నా విష్ణు ఆలయానికి మీరు ఫస్ట్ రోజు వెళ్ళేసి ఒక ముడుపు తీసి ముడుపు కట్టి ఇంట్లో ఆ విష్ణు ఆలయానికి వెళ్ళి ఆ విష్ణు ఆలయంలో సేమ్ అర్చన ఇవన్నీ సంకల్పం ఇవన్నీ చేయించి ఆ తర్వాత ఫార్టీ ఎయిట్ డేస్ వ్రతం చేయాలండి.
హ్మ్. హ్మ్. హుహు. ముప్పై ఎనిమిది రోజులు.
నలభై ఎనిమిది రోజుల వ్రతం పేరెంట్స్ చేయాలి.
హ్మ్.
సో ఈ ఫార్టీ ఎయిట్ డేస్ దీంట్లో దీంట్లో ఏం పెద్ద నియమాలు ఏం లేవండి.
హ్మ్.
డైలీ ఇంట్లో మార్నింగ్ ఒక పది పదిహేను నిమిషాల టైము కేటాయించి పూజ రూమ్లో దీపం వెలిగించి తులసి సమర్పించి ఆ తర్వాత ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపించి మీకు వీలైతే మీకు అవకాశం ఉంటే టైం ఉంటే ఆ విష్ణు సహస్రనామం మీరు కానీ వినగలిగితే, అంటే మీరు చదవలేకపోయినా వినగలిగితే ఈ విధంగా నలభై ఎనిమిది రోజులు రోజు పొద్దున సాయంత్రం అవకాశం ఉంటే రెండు పూట్ల, అవకాశం లేకపోతే కనీసం ఒక్క పూటైనా ఫార్టీ ఎయిత్ డే నలభై ఎనిమిదో రోజు మీరు మళ్ళీ ఆ విష్ణు దేవాలయానికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని అర్చన చేసుకొని సో ఈ ముడుపు అనేది అక్కడ ఇవ్వంగానే ఈ ఫార్టీ ఎయిట్ డేస్లోనే మీకు ఇంప్రూవ్మెంట్ అనేది మీ కళ్ళతో మీరు చూస్తారండి.
హ్మ్. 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 ఓహ్! అక్కడి దాకా వెళ్ళలేని వాళ్ళకి ఇదొక
వెళ్ళలేని వాళ్ళకి ఇంట్లోనే ఉండి ఎక్కడైనా దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళి ఈ నలభై ఎనిమిది రోజులు మీరు చేయడం వల్ల వాళ్ళకి ఆటోమేటిక్గా కరెక్షన్ వస్తుంది.
ఆ!
అందుకే మీకు పోయినసారి మనం మాట్లాడుకునేటప్పుడు కూడా పిల్లలకి ఏడో సంవత్సరం నుంచి పిల్లలకి కానీ మీరు ఎలాగ మీరు మైండ్ ఎక్సర్సైజ్కి, మైండ్ డెవలప్మెంట్కి ఈ ఏవైతే కానీ శాస్త్రాలు, ఈ అష్టోత్తర శతనామావళిలు ఇలాంటివి కానీ మీరు కానీ చదవడం వల్ల ఓన్లీ ప్రొనౌన్సియేషన్ అండి.
ఓకే. హ్మ్.
ఎవరన్నా ఒక అర్చకుల సహాయంతోనో, రోజు ఒక అర్చకుడిని ఇంటికి రమ్మని చెప్పు, లేదంటే ఎవరన్నా వేదం చదివిన వాళ్ళు, శ్లోకాన్ని కరెక్ట్గా ప్రొనౌన్స్ చేయగలిగిన వాళ్ళు ఇంటికి వచ్చి ఒక ఇరవై నిమిషాల వ్యవధి తీసుకొని ఆ పిల్లవాడి దగ్గర, లేదా మీకు వీలైతే వాళ్ళ తల్లులు చాలా ఇంపార్టెంట్ అండి, ఆ తల్లులు కూడా కూర్చొని వాళ్ళు ఏం లేదండి, విష్ణు సహస్రనామం ఉంది లేదా ఒక శ్లోకం ఉంది, ఆ శ్లోకాన్ని పఠించాలి, అంటే చదవాలి. ఈ ఎప్పుడైతే చదవడం అంటూ మొదలు పెడతారో ఆ ప్రొనౌన్సియేషన్ ఏదైతే ఉందో ఆ శబ్ద తరంగాలు వాళ్ళ శరీరంలోకి వెళ్తాయి.
సార్. ఓ
ఆ శరీరంలోకి వెళ్ళి ఆటోమేటిక్గా మన టెంపుల్లో ఏదైతే రెజోనెన్స్ హీలింగ్ జరుగుతుందో అదే విధంగా ఆ లోపల వాళ్ళకి హీలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే హీలింగ్ స్టార్ట్ అవుతుందో ఇలాంటి ఆటిజము ఇలాంటివన్నీ కూడా ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అవుతాయి. అంటే బ్యాలెన్స్ అంటే పూర్తిగా నివారణ అవుతాయి. సో మనకి వాళ్ళు ఏం దాని అర్థాలు తెలుసుకొని వాళ్ళు ఏం కావాలేదండి, ప్రవచనకర్తలు కావాలేదు, ఇంకోటి కావాలేదు. ఆ చదవడం అనేది ఇంపార్టెంట్. ఆ ఇరవై నిమిషాలు వాళ్ళ పఠనం అనేది ఇంపార్టెంట్.
రైట్.
ఆ ఉచ్చరించడం వల్ల, ఆ ప్రొనౌన్సియేషన్ వల్ల ఆ శబ్ద తరంగాలు లోపలికి వెళ్తాయి. ఇదే మీరు ఇరవయో సంవత్సరం దాకా మీరు కంటిన్యూ చేయగలిగితే నిజంగా ఎవ్వరు అసలు వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎదురయ్యే సిచ్యువేషన్ ఏదైనా సరే ఆ సొంత విల్ పవర్తో వాళ్ళు ఎదుర్కొంటారండి.
బట్ ఇదైతే నిజం సార్, తల్లిదండ్రులు ఏమైనా చేసినా అంటే సంకల్పం తీసుకుని పిల్లల గురించి ఇలా అని అంటే అసలు ఆ వైబ్రేషన్ అది ఏంటో, ఆ ఎనర్జీ నాకు ఇప్పటికీ తెలియదు సార్. నేను ఎక్స్పీరియన్స్ చేశాను, పిల్లల్లో మార్పు చూస్తాం డెఫినెట్గా మనం.
అవును.
అసలు నిజంగా అది దైవ సృష్టి.
సో వాళ్ళకి నిజంగా ఈ విధంగా చేయడం వల్ల అదొక సుదర్శన చక్రంలా వాళ్ళ జీవితాంతం అతన్ని కాపాడుతుంది. కనీసం ఏడో సంవత్సరం నుంచి ఒకవేళ వీలు కాదు మరీ చిన్నవాళ్ళు అంటే పదమూడో సంవత్సరంలో స్టార్ట్ చేయండి. ఎక్కడో దగ్గర ఏదో ఒక పాయింట్లో స్టార్ట్ చేయించండి.
స్టార్ట్ చేయాలి.
సో మీరు ఎలా ఫిజికల్గా అవన్నీ అన్నీ చేయిస్తారు, ఎక్సర్సైజులు ఇవన్నీ, డ్యాన్స్లు ఇవన్నీ చేయిస్తారో, మెంటల్ దీనికి ఖచ్చితంగా మైండ్ పవర్ పెంచాలండి. పెంచినప్పుడే రేపు వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోనూ వాళ్ళ లైఫ్లో ఎదురయ్యే సిచ్యువేషన్స్ని ఏదైనా వాళ్ళు హ్యాండిల్ చేసుకోగలరు.
ఫేస్ చేయగలుగుతారు. Correct sir.
So మీరు ఆటిజం గురించి అడిగారు కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే పేరెంట్స్ అందరూ కూడా వాళ్ళు ఒక ఇరవై నిమిషాలండి, ఎట్ట ఇంటికి ట్యూషన్ టీచర్ని ఎలా పిలిపించి మనం సబ్జెక్ట్స్ చెప్పిస్తాం అకాడమిక్గా, ఈ వీటికి కూడా ఈ మంత్రాలు శ్లోకాలు చదవడానికి ఎవరన్నా ఒక ప్రొఫెషనల్స్ని లేదా పండితుల్ని అర్చకుల్ని తీసుకొని వచ్చి ఒక ఇరవై నిమిషాల టైం ఖచ్చితంగా మీరు కూడా కూర్చున్నారంటే దానివల్ల మీకు కూడా ఉపయోగం.
ముందు పేరెంట్సే నేర్పించే వాళ్ళు ఉన్నారు కదా సార్.
కనీసం వీక్లీ వన్స్ అన్న కనీసం అంటే అకాడమిక్స్లో వాళ్ళు టోటల్గా బిజీ అయిపోయి మాకు టైం లేదు స్కూల్ ఇవన్నా, కనీసం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అన్నా ఇవి చేయడం వల్ల ఆ హీలింగ్ జరుగుతూ ఉంటుందండి. ఆ హీలింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మీకు డైలీ దాన్ని యాక్టివేట్ చేయడం వల్ల ఏమవుతుందండి, అది లైవ్లో ఉంటుంది.
ఎనర్జీ
ఆ ఎనర్జీ లైవ్లో ఉంటుంది.
కరెక్ట్.
ఎనర్జీ లైవ్లో ఉండడం వల్ల ఇలాంటివి ఏవి కూడా మీకు బయటికి రావు.
కానీ మంచి మాట సార్.
అసలు
అంటే ట్యూషన్ టీచర్స్ని వాళ్ళని పిలిచి ఇంకా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, డ్రాయింగ్ అని ఇలా కళలకు సంబంధించి నేర్పిస్తాము. వేద పండితుల్ని పిలిచి చక్కగా విష్ణు సహస్రనామం నేర్పిస్తారు, ఎంత బాగుంటుంది సార్.
శ్లోకాలు వాటి అర్థాలు పర్లేదండి, వాళ్ళు దాన్ని చదవడానికి చాలు.
అన్నీ నేర్పించవచ్చు. మంచి ఆలోచన ఇది. ఒక మాకు ఒక ఏమంటారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇది.
<laughs>
ఇది అంటే చాలా మంచి సూచన పేరెంట్స్కి మరీ ముఖ్యంగా.
యా, పేరెంట్స్కి,
తర్వాత ఇబ్బంది పడకుండా ఇప్పటి నుంచి బాధ్యతగా ఇవన్నీ వాళ్ళు నేర్పించాలి.
ఎందుకంటే వాళ్ళ లైఫ్ సిచ్యువేషన్ నుంచి కాపాడగలిగేది అవే అండి. వాళ్ళు చేసుకున్నవి వాళ్ళని కాపాడతాయి, ఆ ప్రాక్టీసెసే కాపాడతాయి వాళ్ళు.
చిన్న చిన్న మంత్రాల నుంచి స్టార్ట్ చేయొచ్చు కదా సార్, కష్టకరమే కాదు.
చాలు. ఏదన్నా ఉచ్చారణ అండి
తల్లి ఫస్ట్ నేర్పించేయచ్చు చిన్న చిన్నవన్నీ, తర్వాత తర్వాత పండితులు.
తల్లి నేర్పించవచ్చు. ఎందుకంటే వాళ్ళని ఎందుకు అన్నానంటే ఆ శబ్ద తరంగాలు ప్రొనౌన్సియేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి వాళ్ళైతే చాలా వాళ్ళు నేర్చుకొని ఉంటారు, ట్రైన్డ్ కాబట్టి వీళ్ళకి నేర్పించడం కూడా అదే ట్రైనింగ్తో నేర్పిస్తారు
కరెక్ట్ సార్. అంటే ముందు పలకటానికి వస్తే ఇంకా ఈజీగా.
పలకటానికి. ఇవే అండి. నేను ఎప్పుడైనా టౌన్స్లో సిటీస్లో చూసేటప్పుడు అసలు పల్లెటూర్లకు నాకు ఎందుకు అంత ఇష్టం అంటే, విలేజెస్లో చూడండి అర్చకులు ఎవరైతే ఉంటారో, అర్చకులు ఇప్పటికి ఇంకా జరుగుతుందండి లైవ్లో. శనివారాలు ఆదివారాలు ఖాళీగా ఉండేటప్పుడు లేదా సాయంత్రం పూట ఎక్కడన్నా పిల్లలందరినీ చుట్టుపక్కల పిల్లల్ని వాళ్ళ ఇంటికి పిలిపించుకుంటారు.
ఓ
వాళ్ళ ఇంటికి పిలిపించుకొని ఒరే శ్లోకాలు ఇది చదవండ్రా, ఆ పెద్ద బాల శిక్ష ఏదైతే మనకి ఇంత మునుపు పెద్ద బాల శిక్ష ఏదైతే ఉందో ఆ శ్లోకాలు చదవండ్రా అనేవాళ్ళు.
పెద్ద బాల శిక్ష.
మనకేందంటే ఆ శ్లోకాలు కొంతమంది దాదాపు ఒక ఇరవై మంది పిల్లల్లో పది మంది అట్రాక్ట్ అయ్యేవాళ్ళు. మీకు అదే ఎక్కడైనా చూడండి కోచింగ్ సెంటర్స్ వస్తాయి, అన్నీ వస్తాయండి. ఇక్కడ మేము పలానా దగ్గర శ్లోకాలు చెప్పబడును, ఇక్కడ మేము ఇలాంటిది. నిజంగా ఈ వ్యవస్థ రావాలండి మనకి. ఈ వ్యవస్థ ఎప్పుడైతే వస్తుందో వయోపరిమితితో సంబంధం లేకుండా,
నిజం.
వయోపరిమితితో సంబంధం లేకుండా పోనీ ఎవరన్నా వర్కింగ్ ఉమెన్ వర్కింగ్ మెన్ ఉంటే సండేస్ ఏదన్నా ఒక సెంటర్స్, కోచింగ్ సెంటర్స్ పెట్టండి.
లేకుండా. నిజం.
ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్కి పెడతారు, కంప్యూటర్స్కి పెడతారు. ఒక వీటికి శ్లోకాలు నేర్పించడానికి వీటికి ఒక కోచింగ్ సెంటర్ పెడితే ఆ కోచింగ్ సెంటర్ పిల్లలు వెళ్తే వాళ్ళకి ఒకటి అలవాటు అవుద్ది, ఓ మేము పలానా దగ్గర పోయి పలానా నేర్చుకుంటున్నాం.
ఎంత బాగుంటుంది.
ఈ వ్యవస్థ మా నెక్స్ట్ మిషన్లో మాకు ఉండేది ఇదే అండి. ఈ వ్యవస్థను డెవలప్ చేయాలి.
ఓ గ్రేట్ సార్, గ్రేట్.
ప్రతి ఒక్క దగ్గర ఒక టౌన్స్లో అన్న కనీసం ఒకటి రెండు కోచింగ్ సెంటర్స్, ఒకటి రెండు కోచింగ్ సెంటర్స్ అంటే ప్యూర్గా వేద పాఠశాలే మనకు అవసరం లేదండి.
వీటికి సంబంధించి. హ్మ్.
ఈ అర్చకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఒక ఒక శనివారం ఆదివారం.
హ్మ్.
సో అదే మన సిటీస్కి వచ్చేసరికి వాళ్ళకన్నీ హెడ్ హోమ్ కాబట్టి ఒక్కరోజు వాళ్ళ టైం కేటాయిస్తే ఆ విల్లాలో అక్కడికి వాళ్ళు ఆ పౌరోహితులు అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఒక ఒక అరగంట ట్రైనింగ్ ఇచ్చి, వీక్ డేస్ అయితే ఒక వన్ అవర్ సెషన్ తీసుకొని, ఆ వన్ అవర్ ఏం లేదండి, వీటిని ట్రైన్ చేయడమే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ శ్లోకాలు వచ్చేదాకా వాళ్ళు సర్టెన్ ఏజ్కి వచ్చేసరికి వాళ్ళ నోటుకు వచ్చేస్తాయండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ చిన్న పిల్లలుగా ఉండేటప్పుడు ఆ ప్యూర్గా ఉంటారు కాబట్టి, ఆ ప్యూరిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు గ్రహించడం కూడా చాలా స్పీడ్గా గ్రహిస్తారు.
కదండీ! అవును. ఫాస్ట్‌గా గ్రాబ్ చేయగలుగుతారు.
చెడైనా అదే గ్రహిస్తారు, మంచైనా అదే గ్రహిస్తారు.
అవునండి.
సో అది ఇచ్చే వాళ్ళ బాధ్యత మంది, ఇవ్వడమే మంచిది ఇచ్చామనుకోండి, సో అది వాళ్ళు పర్మనెంట్గా ఉండిపోద్ది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. కరెక్ట్ కదా సార్.
సో మీకు దీనివల్ల కేవలం ఈ రెసోనెన్స్ హీలింగ్ వల్ల అండి, కేవలం ఇలాంటి టైప్ ఆఫ్ డిసీజెసే కాదు, వాడి మైండ్ పవర్ పెరగద్ది, వాడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మెరిటియస్గా ఉంటాడు.
వావ్! ఆ!
మీరు స్పోర్ట్స్ ఎత్తుకున్న మెరిటియస్గా ఉంటాడు, దేంట్లో అయినా వాడి will power ఉంటుంది. ఇదే చేసుకుంటే మీకు ఈజీగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా సక్సెస్ అవుతారు మీరు ఇక్కడి నుంచి ఫౌండేషన్ కానీ వేసుకుంటే.
హ్మ్.
సో ఏడో సంవత్సరం కాకపోయినా కనీసం పద్నాలుగు సంవత్సరాలు చేయండి, ఇంటర్లో అన్నా చేయించండి.
కదా! అప్పుడైనా. <chuckles> హ్మ్.
సో సెలవుల్లో ఇలాంటి ఇన్స్టిట్యూట్స్కి పంపించండి, ఒక వన్ వీక్ టెన్ డేస్.
హ్మ్.
మీరు గొప్పగా మా అబ్బాయి విష్ణు సహస్రనామం పుస్తకం లేకుండా చదువుతాడు, లలిత సహస్రనామం చదవలే మాకు అసలు చూడకుండా చెప్తాడు అంటే అది వాడు గొప్పగా ఫీల్ అయ్యేటట్టు ఎవరు చేయాలి అంటే పేరెంట్స్ చేయాలి.
చదువుకుంటున్నాడండి. చెప్పొచ్చు. హ్మ్.
ఇది
పేరెంట్స్. కరెక్ట్ సార్. కరెక్ట్ మాట అన్నారు. వాళ్ళదే అది రెస్పాన్సిబిలిటీ.
వాళ్ళ బాధ్యత.
అవును.
వాళ్ళకి మీరు నిజంగా కోట్లు సంపాదించే ఆస్తుల కన్నా ఇవి నిజమైన ఆస్తులు వాళ్ళకి.
అంతే కదా సార్.
అది మనం ఉన్నా లేకపోయినా ఈ ఆస్తి వాళ్ళకి ఇచ్చే ఆస్తి ఎలాంటిదంటే మనం ఉన్నా లేకపోయినా వాళ్ళని కాపాడేది ఇదే అండి.
హ్మ్. లేకపోయినా. Correct sir.
So ప్రతి ఒక్కరు దీనిపైన ఒకసారి ఆలోచించి చేయడం అనేది మేము కోరుకుంటున్నాం.
హ్మ్. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ అందించారు. Thank you. నమస్తే.